నామకార్థ క్రైస్తవులు, పేరుకు మాత్రమే క్రైస్తవులు, పేరుకు మాత్రమే జీవిస్తున్నవారు. బాప్తిజం తీసుకున్నారు, ప్రభు బలలో పాలు పంచుకుంటారు, ప్రభు సేవలో ఉంటారు, అంతే. కానీ బయటికి వెళ్ళిన తర్వాత మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు జీవిస్తారు. ఆ భయం ఉండదు, ఆ భక్తి ఉండదు. ఇది అండి ఈ రోజుల్లో ఉన్న క్రైస్తవ్యం ఎటుపోతుందో తెలుసా? భయంకరమైన రోజులు రాబోతున్నాయి, భయంకరమైన రోజులు రాబోతున్నాయి. అది ఎప్పుడు వస్తాయో తెలియదు. హోఫ్నీ ఫినేహాసు పాపం చేస్తున్నప్పుడు వారికి సంతోషాన్ని ఇచ్చింది, ఇచ్చింది, ఇచ్చింది. దేవుడు ఏం చేశాడో తెలుసా అండి? చంపి పడేశాడు. దేవుడు అదే చేస్తాడు, దేవుడు అదే చేస్తాడు. దేవుడు చూస్తాడు, దేవుడు కృప చూపిస్తాడు, దేవుడు కనికరిస్తాడు, దేవుడు క్షమిస్తాడు, దేవుడు మన్నిస్తాడు. అయినా సరే నువ్వు పాపము చేస్తూనే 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 ఉన్నట్లయితే దేవుడు ఒకరోజు నీ జీవితాన్ని ఫుల్ స్టాప్ పెట్టేస్తాడు. అది ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడతాడు నాకు మాత్రం తెలియదు. కానీ దేవుడు ఈరోజు మీతో నీతో మాట్లాడుతున్నాడు. చాలు, పాపంలో బ్రతికింది చాలు, ఇష్టం వచ్చినట్టుగా జీవించింది చాలు, నామకార్థ క్రైస్తవులుగా బ్రతికింది చాలు. ఇప్పుడైనా నీ జీవితాన్ని మార్చుకో, లేకపోతే ఉంది నీ గతి రాబోతుంది. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. వచ్చేసిందండి, వచ్చేసింది. పరలోకమన్న పరలోకమందున్న తండ్రి ఈ భూమి మీద చూసినప్పుడు ఒకే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏంటో తెలుసా? మొదటి నిర్ణయం తెలుసా అండి? నోవహు కాలంలో వర్షాన్ని కురిపించి భయంకరమైన నీటితో ఈ భూమి అంతటిని కూడా నాశనం చేసి పడేశాడు. కానీ ఆ నాలుగు వందల సంవత్సరాల తర్వాత కూడా అదే చేయగలడు, పెద్ద విషయం కాదు. ఏమి ఇష్టపడ్డాడో తెలుసా? నా కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. నేను నా చేతులతో సృష్టించుకున్న నా ప్రజలు నశించిపోతున్నారు. చదివారా మీరు? తన ప్రజలను వారి పాపము నుండి రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుము. యేసు అనే పేరుకు అర్థము లోక రక్షకుడు. తన ప్రజలు ఎవరో తెలుసా అండి? నువ్వు నేనే, ఎవరో కాదు. ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషి దేవుని చేత సృష్టించబడిన వాడు. కానీ చాలా మంది సృష్టికర్తను మర్చిపోయి జీవిస్తున్నారు. అయితే సృష్టికర్తను కలుసుకున్న మన జీవితం ఎలా ఉండాలి ఒకసారి ఆలోచించండి. తన ప్రజలు ఎవరో తెలుసా అండి? నువ్వు నేనే. తన ప్రజలుగా పిలువబడుతున్నాం నువ్వు నేను. అయితే ఏం జరిగిందో తెలుసా అండి? ఓ భయంకరమైన పొరపాటు జరిగిపోయింది.
దేవుడు ఆదామును అవ్వను ప్రేమించి ఏదెను తోటలో ఉంచాడు. ఆ ఏదెను తోట దేవునితో సన్నిధితో నిండి ఉన్న తోట, బహు సమృద్ధి కలిగిన తోట, సంతోషము కలిగిన తోట. దాంట్లో ఒక్కటి కూడా దానికి కొదువ లేదు. ఆదాము అవ్వను ఎంతో హ్యాపీగా బ్రతుకుతున్నారు, సంతోషంగా బ్రతుకుతున్నారు. ఏమైందో తెలుసా అండి? సైతాను చాలాసార్లు చూశాడు, ఎవరు పడతారా, ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ దొరుకుతారా. ఆదాం దొరుకుతాడా చూశాడు, ఆ అవ్వ దొరుకుతుందా చూశాడు. ఇవన్నీ చూసిన తర్వాత చివరికి దొరికింది ఎవరో తెలుసా అండి? అవ్వ దొరికింది. ఏమని చెప్పాడు దేవుడు? ఈ పండు తినవద్దు అని చెప్పాడు. చెప్పాడండి, వింటున్నారా? అయితే దేవుడు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఏమిటంటే, ఈ పండు మీరు తినవద్దు, అన్ని పండ్లు తినండి, అన్ని పండ్లు తినండి, కానీ ఈ ఒక్క పండు మాత్రం తినకండి అని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు అసలు అవ్వ ఆదాం ఆలోచించాల్సింది ఏమిటంటే, దేవుడు అన్ని పండ్లు తినమన్నాడు, ఈ పండు వద్దన్నాడు. వద్దు అన్నాడు అంటే ఏదో ఒకటి దీంట్లో దాగుంది. దేవుడు ఏదైనా వద్దు అన్నాడు అంటే దాని వెనుక ఒక భయంకరమైన శిక్ష ఉంది. దేవుడు ఎందుకని వద్దు అంటాడు చెప్పండి? దేవుడు ఎందుకని వద్దు అంటాడు? మీ జీవితం నాశనం అవుతుంది కాబట్టి. దేవుడు వారికి వద్దు అని చెప్పినప్పుడు ఆ పండు అండి వారు తిన్నారండి. వారు తిని ఏం చేశారో తెలుసా అండి? దేవుని ఆజ్ఞను వారు అతిక్రమించారు. ఆజ్ఞ అతిక్రమమే ఏముందండి? పాపం. ఇవన్నీ మనకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరంలా. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం వల్ల వచ్చు జీతము చెప్తారా? ఈ విషయం మాత్రం చెప్పరు. పాపం వల్ల వచ్చు జీతము మరణము. మరణము తర్వాత మనిషికి మిగిలింది చెప్తారా? నిత్య నరకం అండి, నిత్య నరకం. ఆ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు, అది భయంకరమైన స్థలము. దేవుడు ఏం చేశాడు తెలుసా అండి? వద్దు, తినవద్దు, మంచిది కాదు అని దేవుడు వారిని హెచ్చరించినప్పుడు, ఆజ్ఞాపించినప్పుడు, ఆ ఆజ్ఞను అతిక్రమించి జీవించినప్పుడు పాపం కింద పరిగణించబడ్డారండి. పాపము ఏం చేసిందో తెలుసా అండి? దేవుని సన్నిధి నుండి దూరం చేసేసింది. ఏదెను తోటలో ఎంతో సంతోషంగా జీవించవలసిన ఆదాము అవ్వ జీవించకుండా దూరం చేసింది ఏమిటో తెలుసా అండి?
పాపం అండి. దయచేసి గమనించండి, నువ్వు నేను చేసిన పాపము ఏం చేసిందో తెలుసా? పరలోకాన్ని దూరం చేసింది, దేవుని సన్నిధిని దూరం చేసింది, దేవుని ప్రేమను దూరం చేసింది మనం చేసిన పాపము. ఏమిటి పాపము? ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపము, పాపము.